Hi friends, welcome to my channel. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి morning daily daily morning routine ఉంటుంది కదండి, అదైతే నేను మీతో షేర్ చేస్తున్నాను. నా మార్నింగ్ ఎప్పుడూ కూడా చాలా హడావిడిగా అయితే అనిపిస్తుందండి. మార్నింగ్ లేచి కొంచెం ఫ్రెష్ అయ్యి ఇక వంటగదిలోకి అయితే వచ్చానండి. వంటగదిలోకి వచ్చి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పిల్లలకి దోశలు అయితే వేస్తున్నానండి. ఆ దోశల్లోకి వచ్చేసి పల్లీ చట్నీ అయితే చేశాను. మా పిల్లలకి పల్లీ చట్నీ అంటే ఇష్టమనేసి పల్లీ చట్నీ చేశానండి. ఇకైతే తొందర తొందరగా దోశలు అయితే వేసేసి ఇక లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలండి. నేను మార్నింగ్ అయితే చాలా హడావిడి అయిపోద్దండి నాకు, అసలు ఖాళీ అంటే ఉండదు. చూస్తే బ్రేక్ఫాస్ట్ అయితే అయ్యిందండి. బ్రేక్ఫాస్ట్ రెడీ చేసిన తర్వాత పిల్లలిద్దరిని అయితే లేపాను. పిల్లలిద్దరిని లేపేసి వాళ్ళు రెడీ చేస్తానండి. రెడీ చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే పెడతానండి. మా పిల్లలు అలాగే మా హస్బెండ్ ఇద్దరు కూడా బ్రేక్ఫాస్ట్ అనేది చేసేస్తున్నారండి. ఇక్కడ మా అమ్మాయి అయితే చాలా బాగుందని అయితే చెప్తుంది కదండి. ఇక లంచ్కి అయితే ఇలా ఆనపకాయ కర్రీ అయితే చేశానండి. ఆనపకాయ అయితే అలాగే రసం కూడా పెట్టేసి క్యారేజ్ అయితే కట్టేశానండి. మా హస్బెండ్కి క్యారేజ్ అనేది రెడీ చేస్తాను. ఇక మా హస్బెండ్ అయితే బయలుదేరిపోయారు. మా అమ్మాయి అయితే ఎదురు రావడం కోసం అయితే వెళ్ళింది. మా హస్బెండ్ అయితే ఇంకా బయలుదేరిపోయారండి. నెక్స్ట్ ఇంకా మా అబ్బాయిని కూడా రెడీ చేసి మా హర్షాన్ని ఇంకా ఆటో ఎక్కించడానికి అయితే నేనే తీసుకొని వెళ్తాను కదండి. రోజులాగే వెళ్ళి వాడిని ఆటో అయితే ఎక్కించి వచ్చేసా, ఆటో ఎక్కించడానికి అయితే వెళ్ళి వచ్చేసానండి. నెక్స్ట్ ఇంకా మా నేహ తల్లి ఉంది కదండి, దీన్ని అయితే రెడీ చేసుకొని అంగన్వాడికి అయితే పంపించాలండి. ఇకైతే దీన్ని స్నానం చేయించి రెడీ అయితే చేస్తున్నాను. ఇది అసలు కోఆపరేట్ చేయదండి, నేనే కష్టపడి ఎలాగో దాన్ని రెడీ చేసి మెల్లిగా అంగన్వాడికి అయితే పంపించి నేను ఇంకా ఫ్రెష్ అప్ అయ్యానండి. నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇక టిఫిన్ అయితే చేయాలి కదా, నేనైతే టిఫిన్ అనేది చేస్తానండి. చేయడానికి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అయిపోతుందండి. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అనేది చేస్తున్నాను నేను. అన్ని పనులు చేసుకొని పిల్లల్ని ఎటో అటు పంపించి ఇల్లంతా క్లీన్ చేసుకునేసరికి నాకు డైలీ ఈ టైం అయితే అయిపోతుందండి. ఇక మిషన్ వర్క్ అయితే ఉంటుంది కదండి మనకు, టైలరింగ్ వర్క్. ఇక అర్జెంట్ నిన్న కుట్టానండి ఈ డ్రెస్ వచ్చేసి, అదే లెహంగా శారీని లెహంగాలో స్టిచ్ చేశాను. వాళ్ళు అర్జెంట్ అంటే ఇంకా హెమ్మింగ్ కూడా నేనే వేస్తున్నాను. హెమ్మింగ్ చేసే వాళ్ళు అందుబాటులో లేరట ఆ టైంకి. ఒక్కొక్కసారి ఇంక తప్పదు కదండి, మన పని మనమే చేసుకోవాలి కదా. ఇంకా హెమ్మింగ్ కూడా నేనే చేస్తున్నాను. ఇక ఈ డ్రెస్ విషయానికి వస్తే ఇది శారీ అండి. శారీ మొత్తం అయితే యూజ్ చేశాను. పళ్ళు పాటు తీసేసి శారీ మొత్తం యూజ్ చేసి, అలాగే లెహంగా విత్ బ్లౌజ్ ఉంటుంది కదండి, బ్లౌజ్ కూడా స్టిచ్ చేశాను. బ్లౌజ్ అయితే ఈ మోడల్లో స్టిచ్ చేశానండి. హ్యాంగింగ్స్ అయితే ఎక్కువ పెట్టమన్నారు బంచెస్ లాగా. అలా పెట్టేసి బ్యాక్ సైడ్ అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదండి ఈ బార్డర్ వచ్చేసి హ్యాండ్స్కి అలాగే నడుముకి వచ్చిన బార్డర్ తీసేసి అలా నెక్ దగ్గర అయితే వేయమన్నారండి. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ పెట్టాను. హ్యాండ్స్కి వచ్చేసి లెహంగాలో ఉన్నది మాత్రమే పెట్టాను. ఇక చూస్తే ఈ ఫ్రాక్ అండి, ఈ రెండు కూడా ఒకే కస్టమర్వి. ఇప్పుడైతే వస్తారు పట్టుకెళ్ళడానికి. ఇవి నిన్న మొన్న కుట్టిన డ్రెస్సెస్ అండి ఇవి. ఈ ఫ్రాక్ విషయానికి వస్తే ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను ఈ ఫ్రాక్ది, ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక ఫ్రాక్ అండి. ఇది కూడా శారీయే, శారీతో కన్వర్ట్ చేశాను. కిందన వచ్చేసి ఇది బార్డరు, చిన్న బార్డర్ వచ్చిందండి. ఆ చిన్న బార్డర్ని యూస్ చేసి రెండు బార్డర్లు కలిపేసి పెద్ద బార్డర్ కింద అయితే స్టిచ్ చేశాను. అలాగే నడుము దగ్గర కట్ వర్క్ అనేది పెట్టి హ్యాండ్స్ అనేవి చాలా నీట్గా అయితే పెట్టానండి. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ పెట్టి విత్ బుట్ట చేతులు అంటారు కదండి, బుట్ట చేతుల్లాగా అయితే పెట్టాను. చూడండి, బార్డర్ చిన్న బార్డర్ని పెద్ద బార్డర్లో యూజ్ చేసి ఈ ఫ్రాక్ అనేది స్టిచ్ చేశానండి. ఈ ఫ్రాక్ అయితే ఇంకా చాలా బాగుందండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రాక్ ఎంత నీట్గా వస్తుందని. ఇది పదకొండు సంవత్సరాల పాపకి అయితే స్టిచ్ చేసాం ఈ ఫ్రాకు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంతవరకు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే ఇవి నిన్న ఆల్టరేషన్కి వచ్చాయండి టాప్స్. టాప్స్ అయితే చాలా బాగున్నాయని నేను మీతో షేర్ చేద్దామని వీడియో అయితే షూట్ చేశానండి. ఈ టాప్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి పార్టీ వేరు క్లాత్ అయితే పార్టీ వేర్లో షైనింగ్ అయితే వస్తుందండి. మెత్తగా ఉంది, చాలా నీట్గా కూడా అనిపించింది ఫ్రాక్ ఈ టాపు. నెక్స్ట్ టాప్ వచ్చేసి ఇది కాటన్ అండి. ఏ అకేషన్కైనా వేసుకోవడానికి బాగుంటుంది, చాలా నీట్గా చల్లగా అయితే ఉంటుందండి. దీనికి పాకెట్ కూడా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. ఈ డ్రెస్ అయితే నాకు అన్నిట్లో ఇప్పుడు చూపించిన టాప్లు అన్నిట్లో ఈ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఫ్రంట్ అంతా కూడా డిజైన్ అయితే వచ్చిందండి. అది కూడా మనకి పూసలతో డిజైన్ అయితే వచ్చింది. మొత్తం డ్రెస్ అంతా కూడా చిన్న చిన్న బూటీస్ వచ్చి డ్రెస్ అంతా కూడా పైపింగ్ అనేది ఇచ్చారండి. చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా వచ్చాయి డ్రెస్ చుట్టూను. అలాగే కట్స్ దగ్గర కూడా పైపింగ్ వచ్చి కిందన బార్డర్ వచ్చింది. డ్రెస్ అయితే ఓవరాల్ లుక్ చాలా బాగుంది కదండి. ఇక బాటమ్ అయితే త్రీ పీస్ సెట్ అని చెప్పాను కదా, బాటమ్ కూడా చాలా బాగా వచ్చింది. పైన వచ్చేసి ఎలాస్టిక్ వచ్చి లోపల లైనింగ్ కూడా వచ్చిందండి. చాలా స్మూత్గా చాలా బాగుందండి ఈ ఈ క్లాత్ అది కూడా. ఈ డ్రెస్ వచ్చేసి థౌజండ్ పడిందని చెప్పారండి. థౌజండ్కి అయితే నాకైతే చాలా బెటర్ అనిపించింది. ఇక చున్నీ కూడా గోల్డ్ కలరు బుటీస్ అయితే వచ్చాయండి. చున్నీ అంతా కూడా ఓవరాల్ డ్రెస్ లుక్ అయితే చాలా బాగా అనిపించిందండి. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వేరే టాప్ అండి. ఇది కూడా యోక్ పార్ట్కి వచ్చేసి ఎంబ్రాయిడింగ్ అయితే వచ్చింది. ఇంకా కింద మన అదే టాప్ కింద ఉంటుంది కదండి, కింద కూడా లేస్ అనేది ప్రొవైడ్ చేశారు. టాప్స్ కూడా చాలా బాగా అనిపించింది టాప్స్ కూడా. ఇది కూడా పార్టీ వేర్ టాపే, క్లాత్ కూడా సింపుల్గా ఉంది. ఇది నెక్స్ట్ టాప్, ఇది కూడా ఇది కూడా యోక్ పార్ట్ దగ్గర డిజైన్ అనేది వచ్చింది. అలాగే కింద లాస్ట్లో కూడా డిజైన్ అనేది లేస్లా వచ్చిందండి. ఇంకా మన ఛానల్లో అలాంటి మంచి మంచి వీడియోస్ అయితే చాలా వస్తాయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. బాయ్.